చైల్డ్ ఆర్టిస్ట్గా కెరీర్ మొదలుపెట్టి ఆ తర్వాత స్టార్ హీరోయిన్గా ఎదిగిన ఘనత కొందరికి మాత్రమే సాధ్యం. గతంలో చాలా మంది హీరోయిన్లు చైల్డ్ ఆర్టిస్ట్గా రాణించి ఆ తర్వాత హీరోయిన్లు అయ్యారు. ఒక హీరోకి తల్లిగా, చెల్లిగా, కూతురుగా నటించిన స్టార్ హీరోయిన్ ఒకరు ఆయనతో ముప్పై చిత్రాల్లో హీరోయిన్గా చేశారు. ఆ హీరోయిన్ ఎవరో ఇప్పుడు చూద్దాం. చైల్డ్ ఆర్టిస్ట్గా కెరీర్ మొదలుపెట్టి ఆ తర్వాత స్టార్ హీరోయిన్గా ఎదిగిన ఘనత కొందరికి మాత్రమే సాధ్యం. గతంలో చాలా మంది హీరోయిన్లు చైల్డ్ ఆర్టిస్ట్గా రాణించి ఆ తర్వాత హీరోయిన్లు అయ్యారు. ఒకప్పటి లేడీ సూపర్ స్టార్ sridevi గారు కూడా బాల్యం నుంచే నటించడం ప్రారంభించారు. super star Krishna గారు, ఎన్టీఆర్ గారు లాంటి హీరోలతో sridevi గారు చైల్డ్ ఆర్టిస్ట్గా నటించారు. ఆ తర్వాత వారితోనే sridevi గారు అనేక చిత్రాల్లో హీరోయిన్గా నటించారు. అయితే super star Krishna గారితో ఎవ్వరికీ సాధ్యం కాని రేర్ రికార్డ్ sridevi గారికి ఉంది. sridevi గారు, కృష్ణ గారు కలిసి నటిస్తున్నారు అంటే ఆ చిత్రం దాదాపుగా హిట్ అయినట్టే అని భావించేవారు. వీళ్ళిద్దరూ కలిసి ఏకంగా ముప్పైకి పైగా చిత్రాల్లో నటించారు. sridevi గారు, కృష్ణ గారు కెమిస్ట్రీ ఆడియన్స్ ని బాగా ఆకట్టుకుంది. కేవలం హీరోయిన్ గా కృష్ణ గారితో రొమాన్స్ చేసిన sridevi గారు బాల్యంలో ఆయనకి కూతురుగా నటించారు. హీరోయిన్ అయ్యాక చెల్లి పాత్రలో కూడా నటించారు. మా నాన్న నిర్దోషి అనే చిత్రంలో sridevi గారు కృష్ణ గారికి కూతురుగా కూడా నటించారు. దేవుడు లాంటి మనిషి చిత్రంలో చెల్లిగా నటించారు. అంతేకాదు కృష్ణ గారికి తల్లిగా కూడా sridevi గారు నటించడం విశేషం. సమాజానికి సవాల్ అనే చిత్రంలో కృష్ణ గారికి తల్లిగా నటించారు sridevi గారు. అందుకే sridevi గారు కృష్ణ గారి కాంబినేషన్ టాలీవుడ్ లో ప్రత్యేకంగా నిలిచిపోయింది. కృష్ణ గారు తన కెరీర్ నలుగురు హీరోయిన్లతో ముప్పైకి పైగా నటించారు. వారిలో ఒకరు sridevi గారు కాగా మిగిలిన ముగ్గురు జయప్రద గారు, విజయ నిర్మల గారు, రాధ గారు. పంతొమ్మిది వందల ఎనభైలో కృష్ణ గారు, sridevi గారు కలిసి వరుసగా మూడు చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో కూడా ఇదే విధంగా జరిగింది.